గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసిందని రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అన్నారు. గత 10 ఏళ్లలో విద్యను పట్టించుకోకుండా వ్యవస్థను సర్వనాశనం చేశారని ఆరోపించారు. నల్గొండ జిల్లా కలెక్టరేట్లో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యా సంఘాల నాయకులతో ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి అధిక ప్రాధాన్యతనిస్తూ మొదటిసారి విద్యాశాఖకు కమిషన్ ఏర్పాటు చేసిందని మురళి తెలిపారు. విద్యా వ్యవస్థ బలోపేతానికి చేపట్టిన ప్రజాభిప్రాయ సేకరణ వినతులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు ఆకునూరి మురళి వెల్లడించారు.
విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతోనే తెలంగాణ ప్రభుత్వము మొట్టమొదటిసారిగా తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వము విద్యను పూర్తిగా ఒక ప్రణాళిక ప్రకారము ధ్వంసం చేసింది అనే దానికి నిదర్శనము ఈరోజు పబ్లిక్ హియరింగ్ లో చెప్పినటువంటి సమస్యలు. మొత్తం రాష్ట్రంలో అన్ని మూలలు తిరిగిన తర్వాత ప్రజలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఎవి బాగా అనిపిస్తాయో, ఏం చేస్తే విద్యా విధానము అభివృద్ధి చెందుతుందో, ఏం చేస్తే కోట్ల కొద్దీ విద్యార్థులకు సంబంధించిన ఒక మంచి భవిష్యత్తు నిర్మాణం జరుగుతుందో అలాంటివి రికమెండేషన్స్ ని ప్రభుత్వానికి ఇవ్వబోతుంది.